చాలా మంచి ప్రశ్న. నిజంగానే హిందూ సంప్రదాయంలో సోమవార శివ పూజకు ఉన్న ప్రాముఖ్యత చాలా ఆధ్యాత్మికమైనది, అలాగే శాస్త్ర సంబంధమైనది కూడా. హిందూ పురాణాల ప్రకారం సోమ్ అంటే చంద్రుడు అని అర్థం. శివుడు తన జటాజూటంలో చంద్రుని ధరించినందున ఆయనకి సోమేశ్వరుడు అనే పేరు వచ్చింది. అందుకే చంద్రునికి సంబంధించిన రోజు అయిన సోమవారమే శివుని ఆరాధించడం శుభప్రదమైందిగా భావించారు. ఇంకా శాస్త్రాల ప్రకారం ఒకటి, శివుడు మనశ్శాంతిని ప్రసాదించే దేవుడు. సోమవారం రోజు చంద్రుడు మనసుకు అధిపతి అని చెప్పబడింది. చంద్రుడు మనసును ప్రభావితం చేస్తాడు కాబట్టి ఆ రోజు శివుడిని ఆరాధించడం ద్వారా మనసు ప్రశాంతమవుతుందని విశ్వాసముంది. రెండు, మరొక భావన ప్రకారం సోమ్ అనేది ఉమా పార్వతీదేవితో కలిసి ఉన్న శబ్దమని చెబుతారు. స ప్లస్ ఉమ, సోమ్ అంటే ఉమాసహితుడు శివుడు. అందుకే సోమవారం ఆయన పూజ అధిక ఫలప్రదంగా ఉంటుంది. మూడు, వ్రతముగా సోమవారాలు పూజలు చేయడం వల్ల ఆరోగ్యం, సౌఖ్యం, ధనవృద్ధి, వైవాహిక సౌఖ్యము కలుగుతాయి విశ్వాసముంది. నాలుగు, భక్తులు సోమవారం దద్దోజనం, పులిహోర లేదా అన్న పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధలు తొలగుతాయిని కూడా పౌరాణిక విశ్వాసం. కొన్ని ప్రాంతాల్లో సోమవారం ఉపవాసముండి సాయంత్రం శివలింగాభిషేకం చేస్తారు. ఇది.